కార్యక్రమాల గురించి రెడ్డి జన సంఘంలో ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం స్థానిక రెడ్డి భవన్ నందు ఏర్పాటు చేయడం అనేది. ఈ వన మహోత్సవ భోజన మహోత్సవానికి ప్రతి ఒక్కరూ రెడ్డి సోదరులు సోదరీమణులందరూ ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఈ సందర్భంగా వాళ్ళని కోరుతున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల, సమయానుభావం వల్ల చాలామంది అడ్రస్సులు తెలియక రెడ్డి సోదరి సోదరీమణుల ఇళ్ళకు వెళ్ళి స్వయంగా మేము ఆహ్వాన పత్రికలు ఇవ్వలేకపోయినాం. కొంతమందికి, చాలామందికి ఆహ్వాన పత్రికలు అందినాయి. అనివార్య కారణాల వల్ల అడ్రస్సులు తెలియక ఎవరికైనా ఈ ఆహ్వానం అంది ఉండకపోతే ఇదే మా ఆహ్వానంగా భావించి, ఇదే మేము మీ ఇంటికి వచ్చి ఆహ్వానించి ఆహ్వానంగా భావించి దయచేసి ఆ రోజు ప్రతి ఒక్క రెడ్డి సోదరి సోదరుమణులు ప్రతి ఒక్కరూ రావాలి. ఇది మనము ప్రతి సంవత్సరం జరుపుకునే కార్యక్రమం కాబట్టి మనమందరి కలయిక చాలా ముఖ్యం. కాబట్టి మన కలయికను ఒక బలంగా చూపించుకోవడానికి, మనందరము సోదరభావంతో మెలగడానికి ఈ కార్తీక వన భోజనాలు అనే ఒక కార్యక్రమాన్ని మనమందరం కలిసి నిర్వహించుకుంటున్నాం. కాబట్టి మనమందరం కలిసి మన బంధుత్వాలు బాంధవ్యాలు అన్ని కలబోతగా ఈ కార్యక్రమం ఉండబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి వచ్చి ఇందులో పాల్గొని మేము స్వీకరించబోయే మీరు స్వీకరించబోయే ఆతిథ్యాన్ని మహానందంగా భావించి అక్కడ జరుగు కార్యక్రమాలు అన్నింటినీ వీక్షించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కోరుతున్నాము. ఈ కార్యక్రమం ఆ రోజు ధాత్రి పూజతో ఉదయం పది గంటలకు స్టార్ట్ అవుతుంది. పూజ అనంతరము సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఒంటి గంటకు భోజన కార్యక్రమాలు ఉంటాయి, విందు ఉంటుంది. తర్వాత సాయంత్రం ఆరు నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్విరామంగా జరుగుతుంది. చాలామంది వక్తలు, సాంస్కృతిక కార్యక్రమాలు అన్ని విరివిరిగా చేసినాం. కాబట్టి ప్రతి ఒక్క రెడ్డి సోదరి సోదరిమణులు అందరూ దయచేసి ఈ పత్రికా ముఖంగా, ఈ వీడియో ముఖంగా మరీ మరీ కోరుచున్నాము. ఎంతో కష్టపడి ఎంతో ఆనందంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పి భావించాం. కాబట్టి మీ ఆనందం, మీ రాకనే మాకు ఆనందం, మీరు వస్తేనే మాకు ఆనందం. మీరు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయవంతంగా చేయవలసిందిగా మరీ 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 కోరుచున్నాం. ఇట్లా రెడ్డి సేవా సంఘము.
రెడ్డి జన జన సంఘము మరియు రెడ్డి సేవా సమితి. ఇందులో రాజకీయ పార్టీలు కానీ, చిన్న పెద్ద ఇది కానీ ఎటువంటి ఉద్దేశాలు లేవు. ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క రెడ్డి సోదరుడు సోదరిమణులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. పా- కార్యక్రమంలో పాల్గొంటేనే మాకు ఆనందం. ఈ కార్యక్రమం చేసిన దానికి మీరు రాకనే మాకు ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి దయచేసి పార్టీలు పెట్టుకోవద్దండి. రాజకీయాలు వేరే, ఆ కార్యక్రమాలన్నీ వేరే. ఇది కేవలము సంఘం తరపున, రెడ్డి జన సంఘం తరపున మేము సవినయంగా కోరుతున్నాం. ఆనందంగా పాల్గొనాలి అందరూ. దయచేసి ఈ కార్యక్రమాన్ని ఆదివారం రోజు అందరూ పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా మరీ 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 కోరుతున్నాం. ఇట్లు రెడ్డి జన సంఘము మరియు రెడ్డి సేవా సమితి.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.